మీనా బాలు గోల్డ్ షాప్కు వెళ్తారు. అక్కడ ఇద్దరు కలిసి బామ్మ సుశీలమ్మ కోసం గోల్డ్ చైన్ సెలెక్ట్ చేస్తారు. ఇక బాలు నా దగ్గర కొన్ని నగలు ఉన్నాయి, అవి పెట్టి ఇవి తీసుకుంటాం అని చెప్తూ బాలు నగలు షాప్ ఓనర్కి ఇస్తాడు. కట్ చేస్తే షాప్లో ఉన్న వర్కర్ బాలు తెచ్చిన నగలు చెక్ చేసి, సార్ ఇవి ఒరిజినల్ నగలు కావు అని ఓనర్తో అంటాడు. అంతలో మీనా ఏమైంది సార్ అని అడుగుతుంది. వెంటనే షాప్ ఓనర్ ఇవన్నీ కవరింగ్ నగలు అని అంటాడు. బాలు మీనా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇద్దరు పెద్ద దొంగల్లా ఉన్నారే, ఎన్ని షాపుల్లో ఇలా మోసం చేశారు అని ఓనర్ అంటాడు. ఇక బాలు కోపంగా పద మీనా, నిజమేంటో ఇప్పుడే తేల్చేస్తాను అని చెప్పి అక్కడి నుండి బాలు మీనాని కారులో ఇంటికి తీసుకొస్తాడు. ఇంట్లో మనోజ్ భయపడుతూ అమ్మా కారు వచ్చింది అని ప్రభావతితో అంటాడు. అయ్యో నాకు చావు వచ్చిందిరా అని అంటూ ప్రభావతి కూడా చాలా కంగారు పడుతూ ఉంటుంది. కట్ చేస్తే బాలు మీనా బర్త్డే ఫంక్షన్ కోసం బెలూన్స్ ఊదుతూ కోపంగా ఆ బెలూన్ పగలగొట్టి మరీ మనోజ్ని చూస్తూ ఏదో సత్యంతో బాలు అంటాడు. ఏమంటున్నాడమ్మా వీడు అని సత్యం మీనాని అడుగుతాడు. మీనా కూడా కోపంగా కడుపులో ఉన్న మంట అగ్నిపర్వతంలా మండుతుంది అని మీనా అంటుంది. సత్యంతో పాటు ప్రభావతి మనోజ్ కూడా చాలా భయపడుతూ షాక్ అవుతారు. ఇలా మనకి చూపిస్తారు.